అనగనగా ఒక ఊరిలో ఒక వడ్రంగి ఉండేవాడు. అతను చాలా ఏళ్లుగా ఒక పెద్ద కాంట్రాక్టర్ దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నాడు. వయసు మళ్లడంతో అతను తన వృత్తి నుంచి పదవీ విరమణ పొంది, మిగిలిన జీవితాన్ని తన భార్యాపిల్లలు, మనవళ్లతో ప్రశాంతంగా గడపాలని అనుకున్నాడు. ఒకరోజు అతను తన యజమాని దగ్గరకు వెళ్ళి, అయ్యా! నేను చాలా కాలం పని చేశాను. ఇప్పుడు నాకు ఓపిక తగ్గింది. ఇకపై నేను విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. యజమాని కోరిక. ఆ వడ్రంగి చాలా నైపుణ్యం కలిగినవాడు. అతను వెళ్ళిపోవడం యజమానికి ఇష్టం లేదు. కానీ తప్పని పరిస్థితుల్లో యజమాని ఒక చిన్న కోరిక కోరాడు, సరే, నువ్వు వెళ్ళిపోవచ్చు. కాని వెళ్లే ముందు నా కోసం చివరిగా ఒకే ఒక్క ఇల్లు కట్టిపెట్టు అని అడిగాడు. మనసులో ఇష్టం లేకపోయినా, యజమాని మాట కాదనలేక వడ్రంగి ఒప్పుకున్నాడు. అశ్రద్ధ చేసిన వడ్రంగి. ఆ ఇల్లు కట్టేటప్పుడు వడ్రంగికి పని మీద ఆసక్తి లేదు. ఎలాగైనా త్వరగా ముగించేసి వెళ్ళిపోవాలనే తొందరలో ఉన్నాడు. అందుకే అతను నాణ్యమైన కలపను వాడలేదు. పనిలో ఏమాత్రం శ్రద్ధ చూపలేదు. చాలా చోట్ల లోపాలు ఉన్నా పట్టించుకోకుండా ఇల్లు పూర్తి చేశాడు. అతని నైపుణ్యానికి ఆ ఇల్లు ఏమాత్రం తూగలేదు. మొత్తానికి ఆ ఇల్లు తయారైంది. అనుకోని బహుమతి. ఇల్లు పూర్తయ్యాక యజమాని ఆ ఇంటిని చూడటానికి వచ్చాడు. ఇంటి తాళం చెవులను వడ్రంగి చేతికి ఇస్తూ యజమాని ఇలా అన్నాడు. మిత్రమా, ఇన్నాళ్లు నువ్వు నా దగ్గర ఎంతో నమ్మకంగా పని చేశావు. అందుకే ఈ ఇల్లు నీకు నా తరపున ఇచ్చే బహుమతి. ఇది నీదే. ఆ మాట వినగానే వడ్రంగి షాక్కు గురయ్యాడు. అతను ఎంతో పశ్చాత్తాపపడ్డాడు. అయ్యో, ఈ ఇల్లు నా కోసమే అని తెలిసుంటే ఎంత చక్కగా కట్టుకునేవాడిని. నా అశ్రద్ధ వల్ల ఇప్పుడు నాణ్యత లేని ఇంట్లో నేనే ఉండాల్సి వస్తోంది అని బాధపడ్డాడు. ఈ కథలోని నీతి: మన జీవితం కూడా ఆ ఇల్లు లాంటిదే. మనం ప్రతిరోజూ చేసే పనిని, చదువు, ఉద్యోగం లేదా ప్రవర్తన అశ్రద్ధగా చేస్తే, భవిష్యత్తులో దాని ఫలితాన్ని మనమే అనుభవించాల్సి ఉంటుంది. అందుకే మనం చేసే ప్రతి